Learn Telugu with Hari YouTube ఛానల్కి తిరిగి స్వాగతం. పదవ తరగతి తెలంగాణ సిలబస్ తెలుగు భాషలోని నగర గీతం పాఠంలోని ప్రశ్నలు జవాబులను ఇప్పుడు మనం నేర్చుకుందాం. మొదటి ప్రశ్న, అలిశెట్టి ప్రభాకర్ సిటీ లైఫ్ కవితల ప్రత్యేకత ఏమిటి? జవాబు, అలిశెట్టి ప్రభాకర్ ఆంధ్రజ్యోతి దినపత్రికలో హైదరాబాద్ నగరంపై సీరియల్గా రాసిన మినీ కవితల సంపుటి సిటీ లైఫ్. ఈ సంపుటి నగరంలోని మూలాలను మూలాలను కళ్ళకు కట్టినట్లుగా చూపించి మనసు కిటికీ తెరిచి చూస్తే ఈ సంపుటిలోని అక్షరాలు వెనుక అనంత దృశ్యాలు కనిపిస్తాయి. సిటీ లైఫ్ మినీ కవితల్లో కొసమెరుపు కవిత్వానికి జీవలక్షణంగా ఉంది. ఈ కవితల్లో భావం, శిల్పం రెండో మెదడుని వెలిగించి గుండెను కదిలిస్తాయి. రెండవ ప్రశ్న, పల్లెకు నగరానికి గల ప్రధాన వ్యత్యాసం తెలపండి. జవాబు, నగరం అంటే పెద్ద పట్టణం. పట్టణాలను మున్సిపాలిటీలుగా, కార్పొరేషన్లుగా వర్గీకరిస్తారు. పట్టణాల్లో కనీసం వేలకు మించి జనాభా ఉండదు. కోటి జనాభా మించిన నగరాలు కూడా ఉన్నాయి. మన భారతదేశంలో బొంబాయి, కలకత్తా, చెన్నై, హైదరాబాద్ వంటి ముఖ్య నగరాలలో జనాభా కోటి సంఖ్యకు మించి ఉంది. నగరంలోని అన్ని రకాల సదుపాయాలు ఉంటాయి. పల్లెల్లో సౌకర్యాలు తక్కువ. పల్లెల్లో సరైన రోడ్లు, రక్షిత మంచినీటి సౌకర్యం, విద్యా వైద్య సదుపాయాలు ఉండవు. పల్లెల్లో ఇరవై నాలుగు గంటల విద్యుత్ సౌకర్యం కూడా ఉండదు. పల్లెలను పంచాయతీలుగా, మేజర్ పంచాయతీలు వర్గీకరిస్తారు. మూడవ ప్రశ్న, నగర జీవికి తీరిక దక్కదు, కోరిక చిక్కదు అనే వాస్తవాన్ని వివరించండి. జవాబు, నగరవాసులకు తీరిక ఉండదు. నగరంలో ఉద్యోగాలు చేసేవారు ఉదయమే బయలుదేరి దూరంగా ఉన్న తమ కార్యాలయాలకు ఉరుకులో పరుగులు పెడుతూ వెళ్ళాలి. ట్రాఫిక్ జామ్లు ఉంటాయి కాబట్టి ఆఫీస్ వేళకు చాలా ముందుగానే వారు బయలుదేరాలి. తిరిగి వచ్చేటప్పటికి పొద్దుపోతుంది. అలాగే కూలి పనులు చేసి జీవించే వారికి కూడా వారికి పని దొరికే ప్రాంతానికి రావడానికి పోవడానికి ఎంతో సమయం పడుతుంది. అందుచేత వారికి తీరిక దక్కదు. ఎంత కష్టపడినా నగరజీవి సంపాదనతో వారి కోరికలు తీరవు. తిండికి, బట్టకు, ప్రయాణాలకు వారికి ఖర్చయిపోతుంది. అందువల్ల నగరవాసులకు తీరిక దక్కదు, కోరిక చిక్కదు అని కవి నిజం చెప్పాడు. నాలుగో ప్రశ్న, నగర జీవితంలోని ప్రతికూల అంశాలను ఇంత కఠినంగా వర్ణించడంలో కవి ఆంతర్యం ఏమిటి?
జవాబు: పట్టణాలకు వచ్చి ఏవో సుఖాలు అనుభవించాలనుకునే వారికి పట్టణాల నిజస్వరూపాన్ని తెలపడమే కవి యొక్క ఆంతర్యం. నగరాల్లో ప్రజలు సుఖంగా జీవిస్తూ ఉంటారు అని భ్రాంతిపడే పల్లె ప్రజలకు పట్టణంలో ఎన్నో అసౌకర్యాలు ఉన్నాయని, పేద మధ్యతరగతి ప్రజలకు నగర జీవనం సమస్యల వలయం అని చెప్పడమే కవి ఆంతర్యం. నగర జీవనం పద్మవ్యూహం లాంటిదని, ఒకసారి ఆ నగర జీవన చిక్కుల్లో చిక్కుకుంటే ఆ బంధనాల నుండి బయటపడడం కష్టమని తెలపడమే కవి ఆంతర్యం. నగరవాసులకు తీరిక దక్కదని, వారి కోరికలు తీరవని కవి నగర యథార్థ స్వరూపాన్ని వెల్లడించాడు. నగరంలో కనిపించే పైపై మెరుగులకు మురిసిపోయి పల్లెలను వదిలి నగరాలకు రావద్దని పల్లెవాసులకు హితబోధ చేయడమే కవిగారి ఆంతర్యం. ఐదవ ప్రశ్న, నగరంలోని మనిషి జీవన విధానాన్ని పాఠం ఆధారంగా వివరించండి. జవాబు: నగర గీతం అనే పాఠ్యభాగంలో అలిశెట్టి ప్రభాకర్ నగర జీవన చిత్రాన్ని చక్కగా ఆవిష్కరించారు. నగరంలో జీవించే ప్రజల కష్టసుఖాలను వివరించిన తీరు అద్భుతంగా ఉంది. నగర ప్రజలు ఎప్పుడూ రణగొణ ధ్వనులతో ఇబ్బంది పడతారు. ఇరుకైన ఇండ్లలో, మురికివాడలలోనూ జీవనం సాగిస్తారు. నగరంలోని మనసు వెనక ఆసక్తికరమైన ఆనంద విషాదగాథలు ఉంటాయి. నగర ప్రజలకు ఏనాడూ విశ్రాంతి దొరకదు. సంపాదించిన ధనంతో కోరికలను తీర్చుకోలేరు. రోడ్డు ప్రమాదాలతో ప్రజలు అవస్థలు పడతారు. చిక్కు విడదీయలేని పద్మవ్యూహం లాంటి నగరంలో ప్రజల దుస్థితి హృదయ విదారకంగా ఉంటుంది. ఆరవ ప్రశ్న, నేడు నగర జీవనం ఎందుకు సంక్లిష్టంగా మారిందో విశ్లేషించండి. జవాబు: పరిచయం. బతుకుదెరువు కోసం, ఉపాధి అవకాశాల కోసం పల్లెల నుంచి ఎంతో మంది నగరాలకు వలస వస్తున్నారు. దీంతో జనాభా విపరీతంగా పెరిగి నగర జీవనం సంక్లిష్టంగా మారుతుంది. అధిక జనాభా, ఉన్నత విద్య, ఉత్తమ ఉద్యోగ అవకాశాలు, వైద్య సౌకర్యాలు నగరంలో కేంద్రీకృతం కావడం వల్ల రోజురోజుకి నగర జనాభా పెరుగుతుంది. జనాభా పెరుగుదల నగరంలో కొత్త సమస్యలకు కారణం అవుతుంది. ట్రాఫిక్ సమస్యలు. రోడ్లన్నీ ఎప్పుడూ రద్దీగా ఉంటాయి. ట్రాఫిక్ జామ్లు, ప్రమాదాలు ప్రతినిత్యం కనిపించే అంశాలు.
నీటి ఎద్దడి. తాగునీటికి, వాడుక నీటికి కొరత ఏర్పడుతుంది. చెరువులు, బావులు నేటి అవసరాలకు చాలడం లేదు. పైగా ఆక్రమణలు, భూమి కొరత నీటి సౌకర్యాల కల్పనకు ఆటంకాలు అవుతున్నాయి. అధిక ధరలు. అవసరాలు పెరగడం వల్ల, సరఫరా లోటు వల్ల నిత్యావసర వస్తువులు ధరలు పెరుగుతున్నాయి. కాలుష్యం. ఒకనాటి విలాస వస్తువులు అయిన కార్లు, కంప్యూటర్లు నేడు అవసరంగా మారడం వల్ల, అధిక ఇంధన వినియోగం వల్ల వాతావరణ కాలుష్యం పెరుగుతుంది. పరిశ్రమల వ్యర్థాల వల్ల, మురుగునీటి నిర్వహణ లోపాల వల్ల వాయుజల కాలుష్యం పెరుగుతున్నది. దానితో అనో అనారోగ్యాలు పెరుగుతున్నాయి. విదేశీ సంస్కృతి. ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ కారణంగా నగరాలలో వివిధ రాష్ట్రాల సంస్కృతుల ప్రజలే కాక వివిధ దేశాల సంస్కృతుల ప్రజలు కూడా కలిసి జీవిస్తూ ఉంటారు. సగటు మనిషి అగచాట్లు. రణఘోణ ధ్వనులు, అధిక ధరలు, మురికివాడల జీవనం, అవిశ్రాంత జీవన పోరాటాల పద్మవ్యూహం లాంటి నగరంలో సగటు మనిషి అగచాట్లు వర్ణనాతీతమైంది. ముగింపు. ఈ విధంగా ఎన్నో అంశాల కారణంగా నేడు నగర జీవనం సంక్లిష్టంగా మారింది. నగర జీవనం సంక్లిష్టతను ఆలోచింపచేయడం కోసమే అలిశెట్టి ప్రభాకర్ నగర గీతం రచించారు. ఏడవ ప్రశ్న, నగర జీవనంలోని అనుకూల అంశాలపై కవిత రాయండి. మారాలి కాలంతో పాటు మనిషి మారాలి, చేరాలి పట్టాకో పొట్టకూటికో పట్టణం చేరాలి. విరజిమ్మిన అక్షరాల్లా విజ్ఞానం వెలిగిపోతోంది, ఎగసిపడే కడలి అలల్లా చైతన్యం ఉరకలేస్తోంది. ఎంతకాలమని ఇలా నీళ్లను నములుతూ గాలిని తింటూ మడిగట్టుకు నిలబడతాం? పరిగెత్తాల్సిందే, పాలు త్రాగాల్సిందే. అక్కడ జామయ్యింది ట్రాఫిక్ కాదు, జీవ ప్రవాహం. బంధించడం ఎవరితరం? ఆ వెంటే రెట్టింపు వేగంతో దూసుకుపోతోంది. ఆకలిని గంపెత్తుకొని కేకలేస్తున్నారు చిరు వ్యాపారులు. ఆ గొంతుల్లో తొణికిసలాడుతోంది రేపటిపై నమ్మకం. చెట్టులా ఎన్ని పక్షులకైనా ఆశ్రయమిస్తుంది, ఎంతమందికైనా నీడనిస్తుంది. అది పట్టణం. ఓ విలక్షణ శిఖరం, నిత్య చైతన్య శిబిరం. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you.